జగన్మోహన్ రెడ్డి కంచుకోటకి btech ravi రూపంలో బీటలు వారబోతున్నాయా? జగన్మోహన్ రెడ్డి అడ్డాలో btech ravi జెండా పాతారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ గారు, మన వీక్షకులు కూడా.
సార్, జగన్మోహన్ రెడ్డి కంచుకోటకి btech ravi రూపంలో బీటలు వారబోతున్నాయని, జగన్మోహన్ రెడ్డి అడ్డాలో btech ravi జెండా పాతబోతున్నాడు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఒకప్పుడు మీరు అన్నట్టు పులివెందుల వైఎస్ఆర్ ఫ్యామిలీకి కంచుకోటే అండి. కానీ వివేకానంద రెడ్డి గారి మరణం, హత్య తర్వాత ఆ కంచుకోట అనే మాటకి అర్థం లేదు ఇక.
ఓకే.
ఎందుకంటే ఆ కంచుకోటలో వీరుణ్ణి ఒక పిల్లి పిల్లని చంపినట్టు చంపేశారు. అది ఎవరు చంపారనే తర్వాత మాట. అసలు అక్కడ వాళ్ళ ఫ్యామిలీ వైపు ఎవరు కూడా కన్నెత్తి కూడా చూడలేరు. ఆయన సొంత ఇంట్లోనే ఆయన్ని గుట్టు సప్పుడు కాకుండా చంపినప్పుడే వైఎస్ఆర్ ఫ్యామిలీ కీర్తి ప్రతిష్ట, వాళ్ళ ఫ్యాక్షన్ పవర్ అన్నీ కూడా మంట కలిసిపోయినాయి. కాబట్టి ఇక ఆ తర్వాత జరిగిన సంఘటనలో కొన్ని చెప్పాలంటే, ఆ కౌన్సిలర్లకి వాళ్ళకి వర్కులు చేయించుకోవడం డబ్బులు ఇవ్వలేదని చెప్పి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన క్యాంప్ ఆఫీస్ అంటే వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడే పులివెందులను చుట్టుముట్టి గొడవ చేసి అద్దాలు కూడా పగలగొట్టారు, ఎంత పోలీస్ బందోబస్తు ఉన్నా కూడా. తర్వాత అక్కడే భాస్కర్ రెడ్డి అనే ఒక వ్యక్తి, ఒక రైతు భారతి గారి ప్రచారానికి వెళ్తే, ఏమ్మా మీ భర్త మాకైతే ఇప్పుడు కనపడ్డు, అప్పుడు ఆయన చీఫ్ మినిస్టర్గా చేసి ఉన్నాడు, మళ్ళీ ఎలక్షన్ జరగబోతుంది 2024 మొన్న ఎలక్షన్ అప్పుడు. అయితే మా పాస్ పుస్తకాల మీద ఆయన ఫోటో వేసుకుంటాం ఎంతవరకు న్యాయం అమ్మా అని అడిగాడు. భారతి గారు కూడా సమాధానం చెప్పలేకపోయింది. అట్లా తర్వాత ఏంటంటే మొన్న గెలవటం కూడా అతి కష్టం మీదే గెలవటమే తప్ప గతంలో అంత పట్టు అయితే లేదు.
ఓకే.
రెండోది, మొన్న నీటిపారుదల సంఘాలకి ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగితే కూడా అవినాష్ రెడ్డి వేముల ఇక్కడ కొన్ని మండలాల్లోకి వెళ్ళినప్పుడు తీవ్రంగా టీడీపీ శ్రేణులు ప్రతిఘటించినాయి. BTech ravi మీద ఇప్పుడు కాదు, గత కొంతకాలంగా కూడా ప్రజల సానుభూతి ఉంది. ఎందుకంటే btech ravi జనంలో ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండి పని చేసుకుంటా వెళ్తున్నాడు. తను చీఫ్ మినిస్టర్గా రాజశేఖర రెడ్డిని ఎదుర్కొన్నాడు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని కూడా ఎదుర్కొన్నాడు. తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఒక నేరస్తుడిగా ముద్ర వేసినా కూడా ఆయన అదే సమాజంలో నిలబడి అదే నియోజకవర్గంలో తను ముందుకెళ్తున్నాడు. కాబట్టి అప్పటి నుంచి కూడా తనకంటూ ఒక వర్గం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్న తీరు, తర్వాత అక్కడ పులివెందుల ప్రజలతో ఆయన వ్యవహరించిన తీరు, నిన్న మొన్న చూశారో లేదో పులివెందుల నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి కూడా చాలా దుస్థితిలో ఉంటే, ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని ఆయన సొంత మండలం కూడా ఎర్రగుంట్ల దగ్గర ఆ రోడ్లు కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తుందంటే మీరు అర్థం చేసుకోండి. ఆ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలతో పాటు పులివెందుల నియోజకవర్గం కూడా ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ఆయన పులివెందుల నియోజకవర్గ ప్రజల్ని ఎంత తక్కువ అంచనా వేశాడంటే, ఒక చేపల అంగడ ప్రారంభోత్సవం చేసి పులివెందుల్లో మనం ఎప్పుడన్నా ఏనాడన్నా మనం కలగన్నామా ఇట్లాంటి చేపల అంగడి వస్తుందని చెప్పి వాళ్ళని పెద్ద మురిపించాడు. ఒక బహిరంగ సభ పెట్టి చేపల అంగడికి ఇంత పెద్ద గొప్పదనం ఏముందా అని పులివెందుల ప్రాంత ప్రజలు కూడా ఆశ్చర్యపోయారు. అంటే ఆయన తక్కువ అంచనా ఏంటంటే జనానికి ఏది చెప్పినా కూడా చాలా ఒక ఉక్కు ఫ్యాక్టరీ పెట్టిన లెవెల్లో బిల్డప్ ఇచ్చాడు. చేపల స్టాల్ పెట్టడం ఏముందంటే, ఒక కూలర్ కొనుక్కొచ్చి ఓ 10 కిలోలు చేపలు తెచ్చి ఫిషరీస్ కార్పొరేషన్ తరపున అక్కడ పెడితే ఎవడైనా పెడతాడు అంగడి. అసలు చేపలు ఫుట్పాత్ మీద రోడ్ల పక్కన పెట్టి అమ్ముకుంటారు మత్స్యకారులు. అది పెద్ద పెద్ద ఒక రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఒక ఘనకార్యంలాగా బిల్డప్ ఇచ్చాడు. ఇతనున్నాడు btech Ravi. btech Ravi బ్రహ్మాండమైన అద్భుతమైన ఆఫీస్ పులివెందుల్లో తెలుగుదేశం ఆఫీస్ పెట్టాడు. ఒకప్పుడు తెలుగుదేశం ఆఫీసే పెట్టనివ్వలా, కానీ ఈయన చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత మొన్న ఎలక్షన్ ముందు బ్రహ్మాండమైన ఆఫీస్ పెట్టాడు. ప్రజల్లో చొచ్చుకుని వెళ్ళిపోయాడు. ప్రజలు కూడా ఆఫీస్కి వచ్చి రకరకాల ప్రజా సమస్యలు చెప్పడం అవన్నీ కూడా బ్రహ్మాండంగా ఎన్నికయ్యారు. ఇప్పుడు దాకా ఏంటంటే భయపడ్డారు, ఏది వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి మూలాన ఏదైనా చేయగలుగుతాడని. మొన్న ఎక్కడి నుంచి వాళ్ళ డిక్లైన్ మొదలైందంటే పురోగమనం ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య తర్వాత ఆ కుటుంబానికి అక్కడి నుంచే బీట్ల వారిని, మీరు అన్నారు కదా కంచు కోటకి బీట్ల వారిని అని, అప్పటి నుంచి బీట్ల వారిని ఇంకా పెరుగుతూ వచ్చినాయి.
ఓకే.
ఎప్పుడైతే మొన్న అసలు ఈ ఎన్నికల్లో ఆయన ఘోర పరాజయం చూశాడో జగన్మోహన్ రెడ్డి విలువేంటనేది కడప జిల్లాలో కూడా ఆయన గెలవలేకపోయాడు కదండి. కడప జిల్లాలో కూడా తెలుగుదేశం ఎక్కువ సీట్లు గెలిచింది. అట్లాంటప్పుడు ఇంకా ఏముంది ఆయనకి పట్టు? సో అందరూ అనుకుంది ఏంటంటే అన్ని సాట్ల పోయినా కనీసం కడప జిల్లాలో పక్కన అనంతపూర్ కానీ లేకపోతే కర్నూలు జిల్లా వీటిల్లో అన్నా ఆయన బలం ఉంటుంది అనుకున్నారు. సో
రాయలసీమలో అంటే 2019లో ఆయన 52 స్థానాలకు గాను 49 స్థానాలు గెలుచుకున్న నేపథ్యంలోనే ఈసారి కూడా రాయలసీమలో కొన్ని ఏదో వచ్చే అవకాశం ఉందనుకున్నారు.
అవును, స్వీప్ చేశాడు. అవును, కాబట్టి ఇప్పుడు సొంత జిల్లా అనుకున్నారు. మరీ ముఖ్యంగా సొంత జిల్లాలో అన్న ఆయన ఆధిక్యత ఉంటుంది అనుకున్నారు. సొంత జిల్లాలో కూడా ఆధిక్యత తెచ్చుకోలేకపోయాడు. ఆ రోజే ఆయన బీట్ల వారిని ఒక్క పులివెందుల్లో గెలిస్తే గెలవచ్చు, కానీ ఎక్కువ స్థానాలు తెలుగుదేశమే గెలవటం ద్వారా జెండా ఎగరేసింది.
ఓకే.
అది అప్రతిహతంగా వెళ్తుంది. అదే రూపంలో అసలు ఎన్నికల్లో అది బయటపడింది.
ఇప్పుడు నీటి సంఘాల ఎన్నికల్లో ఇప్పుడు
ఇక ఇప్పుడు నుంచి కూడా btech ravi ఆధిపత్యం ఇంకా పెరుగుతుంది. రేపు రాబోయే స్థానిక ఎన్నికలు రానుండి, ఏ ఎన్నికలు రానుండి. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్లో ఆయన కనుక why not Kuppam అన్నాడు చూసారా, why not Pulivendula అని btech ravi గెలిచినా కూడా ఆశ్చర్యం లేదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ వైఎస్ఆర్సీపీ 2029 రాక పార్టీ కొనసాగటం కష్టం. ఒకవేళ కొనసాగినా కూడా ఆయన్ని btech ravi ఓడిస్తే కూడా ఆశ్చర్యపోవాల్సిన పనే లేదు. అది కూడా జరుగుతుంది, ఆశ్చర్యం ఏం లేదు.
ఓకే. ఈ నీటి సంఘాల ఎన్నికల్లో btech ravi గెలుపుకు కారణం ఏంటి?
గెలుపు కారణం తను ఒకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక నాకు ఎదురు లేదు, రాష్ట్రంలో అన్ని సార్ల 175 గెలుస్తున్నా కాబట్టి కడప జిల్లాలో కూడా అన్ని స్థానాలు గెలుస్తాను, కాబట్టి నేను ఇక్కడ ఏం చేసినా చేయకపోయినా నాకు గెలుపుకి ఎదురు లేదనుకున్నాడు. మీరు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెబుతా, పులివెందుల ఎన్నికలప్పుడు భారతీయ గారు వెళ్తే ఇళ్ల గురించి కానీ రైతుల గురించి కానీ ఎన్ని కంప్లైంట్లు వస్తే ఆమె సమాధానం చెప్పలేకపోయింది. ఆమె ఏమనుకుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండటం వలన అధికారులు అక్కడ చాలా బ్రహ్మాండంగా కార్యక్రమాలు అమలు చేశారు అనుకున్నది. ఆ ధైర్యంతోనే ఆమె ప్రచారానికి వెళ్తే ఆమె బిక్కముఖం వేయాల్సి వచ్చింది. కాబట్టి సొంత నియోజకవర్గాన్ని కూడా పట్టించుకునే తీరిక లేని సంపాదనలో మునిగిపోయాడు ఆయన. తర్వాత ఆ కోటరీ చెప్పే పొగడ్తలతో మునిగిపోయాడు. అంతే, నిజమైనటువంటి పరిస్థితులు నియోజకవర్గంలో కానీ జిల్లాలో ఏమున్నాయో కూడా ఆయన తెలియదు. కాబట్టి ఇదే btech ravi బలం. బీటెక్ రవికి అది లేదు. బీటెక్ రవి వీళ్ళు ఎన్ని మొన్న మధ్య కిడ్నాప్ కూడా చేసి తీసుకెళ్లారు పోలీసులు. అవన్నీ కూడా btech ravi పట్ల సానుభూతి పెంచినాయి.
ఓకే.
తర్వాత ఎంత ఆయన మీద పోలీసు ఇది ఉన్నా కూడా, ఒత్తిళ్ళు ఉన్నా లేకపోతే వేధింపులు ఉన్నా కూడా ప్రజల నుంచి ఆయన దూరంగా వెళ్ళిపోవాలి, తన జీవితం నాకు ఇక్కడ ప్రమాదం ఉందని కూడా ఆ బలమే తనకి వాళ్ళు యాడ్ అయింది. ఇక ఇక్కడి నుంచి కూడా btech ravi రైజ్ అవుతుంది.
ఓకే ఓకే.
అంటే
అంటే పులివెందులలో btech ravi ప్రస్థానం ఇక ప్రారంభమైనట్టేనా?
ఇది సూర్యోదయం లాగా ఉంటుందండి, ఇతనిదేమో సూర్యాస్తమయం లాగా ఉంటుంది. ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది.
ఓకే
అది ఒక్క సింపుల్గా చెప్పాలంటే, ముగింపుగా చెప్పాలంటే.
okay okay sir, thank you so much అండి.
Thank you Krishna గారు, మన వీక్షకులు కూడా.